విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత నెలకొంది. అధికారులు స్పందించాలంటూ ఆసుపత్రిలోని గర్భిణీలు ఆందోళన చేపట్టారు. డెలివరీ కోసం వచ్చి తిరిగి బిడ్డతో కలిసి వెళ్లింది లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యం కోసం వచ్చిన గర్భిణీల పట్ల ఆసుపత్రి సిబ్బంది అసభ్యకరంగా ప్రవర్తిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ కు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని తెలిపారు. గర్భిణీలను ఇబ్బంది పెడుతున్న సంబంధిత డాక్టర్లపై, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రైట్, మనం విజువల్స్ చూస్తున్నాం కదా, అది ఎక్కడంటే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు డెలివరీ కోసం వస్తే వారిని అనుచిత వ్యాఖ్యలు అంటూ వారిని ఇష్టానుసారం మాట్లాడుతూ పుట్టిన బిడ్డతో మేము వెళ్ళే ఆస్కారం లేకుండానే పోతుంది, ఎవరు పట్టించుకోవట్లేదు, కనీసం సూపరింటెండెంట్ కంప్లైంట్ చేసినా సరే వారు కూడా రెస్పాండ్ అవ్వట్లేదని చెప్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పేషెంట్ తరపునటువంటి బంధువులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, అసలు ఏం జరుగుతోంది? గర్భిణీ స్త్రీనే చాలా కేర్ గా చూసుకోవాల్సిన పరిస్థితి. డెలివరీ కోసం వస్తే కనీసం బిడ్డను తీసుకెళ్లే దాఖలాలే లేకుండా పోతున్నాయి. ఆ స్థాయిలో అక్కడ డాక్టర్స్ కానీ నర్సులు కానీ వ్యవహరిస్తున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, దూషిస్తున్నారంటూ కూడా పేరెంట్స్ యొక్క అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. డీటెయిల్స్ ఏంటి? ఎందుకు సూపరింటెండెంట్ కూడా పట్టించుకోవట్లేదు?
అంటే ప్రస్తుతం పాత ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలకు సంబంధించినటువంటి వ్యవహారం చాలా సీరియస్ గా మారినటువంటి సిచ్యువేషన్. ఒక్కో బెడ్ మీద ఇద్దరు ముగ్గురు గర్భిణీలు కూడా ఉండి చికిత్స అందించే ఎందుకంటే అంత పెద్ద హాస్పిటల్లో డిమాండ్ కూడా అలాగే ఉంటుంది, ట్రీట్మెంట్ కూడా కొంత ప్రభుత్వ ఆసుపత్రి కావడంతో పేద వర్గాలు ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రికి ఆశ్రయిస్తుంటాయి. ఇప్పుడు గర్భిణీలకు సంబంధించి గైనిక్ వార్డులో అయితే ఉంది. బెడ్ కూడా దొరకనటువంటి సిచ్యువేషన్. హనుమాన్పేటలో ఉన్నటువంటి పాత ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి డెలివరీ కోసం రావడంతో పాటు తర్వాత బయటికి వెళ్ళేటువంటి క్రమంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో గర్భిణీలకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నప్పుడు కూడా డిమాండ్ ఎక్కువగా ఉండటం, ప్రభుత్వ ఆసుపత్రి కావడం, చికిత్స పొందేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు అందులో భాగంగానే గర్భిణీలకి కొంతవరకు కూడా అసౌకర్యం కలుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారంలో అధికార యంత్రాంగం స్పందించేటువంటి తీరు, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అధికార యంత్రాంగం వెంటనే స్పందించి చర్యలు చేపడితే ఎవరైతే గర్భిణీలు ఉంటారో వాళ్ళందరూ కూడా కొంతవరకు రిలాక్స్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ అధికారులు స్పందించకపోవడంతో ఇప్పటికే తీవ్రమైనటువంటి నొప్పులతో ఉండేటువంటి గర్భిణీ మహిళలు, వారి కుటుంబ సభ్యులు ఆవేదన అంతా ఇంత కాదు. అలాంటి సందర్భంలో సిచ్యువేషన్ ఎదురైనప్పుడు, ఒక సమస్య ఎదురైనప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తమయ్యి అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందిని, స్టాఫ్ ని అప్రమత్తం చేస్తే సమస్య పరిష్కారం అయ్యేటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ లో చూస్తే కనుక అక్కడ అధికారులు అందుబాటులోకి లేరు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణని అక్కడ ఉన్నటువంటి బంధువులు వ్యక్తం చేస్తున్నారు. అదే సందర్భంలో ఘటన జరిగిన తర్వాత అధికార యంత్రాంగానికి సమాచారం అందించినా కానీ వారు సరైన రీతిలో స్పందించలేదు.
Right
దీంతో మరింత ఇబ్బంది ఎదురైందన్నటువంటి ఒక అభిప్రాయం ఉంది. ఈ వ్యవహారం పైన ఉన్నతాధికారులు కూడా స్పందించి వెంటనే చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Harish, thanks for the update.